మా గిరాకీ లేదు, వాళ్ళ గిరాకీ చెప్తున్నారు.
తాళతనం మా రక్తంలో నుండి, తాటి చెట్టు మాకు దేవుడే. గౌడ అంటే గౌరవమయ్యా, మా శ్రమకే దేశం తల వంచీతలే మా గాథలయ్యా. చెమట చెట్టు మీద గీత వేసే మేమే అసలైన జెండా ఎగరేసే వాళ్ళు. ఎండ తాకే ముందు మేం ఎక్కేద్దాం తాటి చెట్టు. తాళ్ళు తడిపి తీపిని పంచే మధురమైన మంత్రమయ్యా. చేతులు గాలిలో పుక్కి పడినా ముఖంలో మాత్రం నొప్పి. చెమటతో రాసే మా శిల్పం తాళ్లతో తిరిగే పండుగగా. ఒక్కో గీత వెనుక గాథలే, తల్లి బిడ్డ ఆకలి వేలే. మట్టి దారిలో మహానుభావులం, గౌడ పేరు చరిత్రకే వెలుగు. వారసత్వమే మా విద్య, తటికాయల కంటే మేమే మిఠాయి. వీరమంటే మా వృత్తి, తాళ్లలోనే ఉంది తల్లి ఆశీర్వాదం.
హాయ్ ఫ్రెండ్స్, దగ్గర బాబాయ్, ఈయన మా బాబాయ్. మేము ఎప్పుడు వచ్చినా మా బాబాయ్ కన్నా కళ్ళు తాగుతాం. వస్తే ఇక పొద్దుగాల తాగుతాం, మా గుడిసె కాడ వండుకుంటాం. మళ్ళీ సాయంత్రం లేస్తాం, మళ్ళీ తాగుతాం, మళ్ళీ ఆడనే వండుకుంటాం. రోజు ఇదే పని. ఇక పని ఉన్నప్పుడు పని చేసుకుంటాం. ఇప్పుడు పండుదాల కళ్ళు ఒక్కటే ఒక్క తాటి చె- ఒక్క తాటి చెట్టు ఆగదు, అది మొత్తం నిండుతుంది ఒకటే తాటి చెట్టు. కళ్ళు కావాలంటే మా బాబాయ్కి ఫోన్ చేయరు, ఆ నెంబర్ కింద పెడతాం.
మేమే గౌడ అనే మాటలు గౌరవం, గీత అనే పాటలు శ్రద్ధం.
మాది జనగామ జిల్లా దేవరుప్పుల మండల కేంద్రం. నా పేరు కారుపోతుల మహేందర్. పండుదాలు సీజన్ పండుదాలు ఓ ఆరు వస్తే ఐదు వచ్చినాయి. నేను tenth ninety five ninety six batch, intermediate discontinue. ఉపాధి కోసం హైదరాబాద్ పోయినాం. హైదరాబాద్ నుంచి తెలంగాణ ఉద్యమంలో పనులు నడవకపోతే మళ్ళీ ఊరికి వచ్చి తాళ్ళు ఎక్కున్నాం. వేరే పని మనం చేయలేక మా వృత్తి రీత్యా తాళ్ళు ఎక్కవలసి వచ్చింది. నాకు ఇద్దరు పిల్లలు, వాళ్ళు పీజీ వాళ్ళు బీటెక్ అయిపోయింది ఈ సంవత్సరం. కష్టపడి తాళ్ళకి వాళ్ళకే పెట్టుబడి పెట్టిన వాళ్ళనే చదివించుకుంటా జీవనం సాగిస్తున్నా.
ఈ ప్రజెంట్ ఈ కళ్ళు కూడా తాగేటోళ్ళు యూత్ తప్ప వేరే వాళ్ళు తాగుతలేరు. ఈ యూత్ అనేది ఇప్పుడు ఈ హైదరాబాద్ ఉంటే మన కళ్ళు ఎవరు తాగటం లేక వేస్ట్ అవుతుంది. నా పండుగలు అవి అయితేనే కళ్ళు సేల్ అవుతుంది, పెళ్ళిళ్ళు పండుగలు.
వాడిపోతున్న గలాలు కాని ఊపేది తగ్గదు. పొద్దు ముసలిన చెట్టు మీద మా పాదమే గెలుస్తుంది. చూసే వెలుగు మేమే, తాళ తీయన బతుకు మేమే. గౌడ అనే మాటలో గౌరవం, గీత అనే పాటలో శ్రద్ధం.
మేము తప్ప మళ్ళీ నెక్స్ట్ ఎక్కే బ్యాచ్ కూడా ఉండదు. మాకు మిషన్లు ఏర్పాటు చేస్తే మా వృత్తి
శాసనం జీవన గ్రంథం, మోజులో తాళ్లతో మమకారం, దేశానికి
మనుగడ ఉంటుంది, లేకపోతే బంద్ అవుతుంది.
ఎక్కిన వృత్తి మా కీర్తి.
గవర్నమెంట్ మాకు సేఫ్టీ బెల్టులతో మిషన్లు కూడా ఉంటే బాగుండేది, కొబ్బరి చెట్టు ఎక్కినట్టు. ఏ ఇప్పుడు ఈ పండుదాళ్ళ కళ్ళు గురించి గిరాకు ఉంది కానీ పరుపుదాళ్ళప్పుడు గిరాకీ లేదు. చేసిన శ్రమ వేస్ట్ అవుతుంది. వైన్సులు చేయబట్టి యూత్ మొత్తం మందు బీర్లకు అలవాటు పడి గడికి ఒక బెల్ట్ షాప్ వల్ల కళ్ళుకు వస్తలేరు. మాకు జీవనోపాధి చాలా భారంగా ఉంది. ఆ యువతకు చెప్పదలుచుకుంది ఏమంటే, చదువుకోని వారు తాళ్ళు మన వృత్తిని కాపాడడం బాగుంటుంది. ఈ రోజుల్లో తాళ్ళు ఎక్కకపోతే ముందు తరాలకు కళ్ళు అంటే ఏందో తెలియదు. వేస్ట్ తిరుగులు తిరగకుండా మన వృత్తిని కాపాడండి, అంతే ఇక నేను చెప్పదలిచింది.
తాళతనం మా రక్తంలో నుండి, తాటి చెట్టు మాకు దేవుడే. గౌడ అంటే గౌరవమయ్యా, మా శ్రమకే దేశం తల వంచీతలే మా గాథలయ్యా. చెమటె మట్టు మీద గీత వేసే మేమే అసలైన జెండా ఎగరేసే వాళ్ళు. ఎండ తాకే ముందు మేం ఎక్కేద్దాం తాటి చెట్టు.